Hi hello guys, Andhra Pradesh ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా కూటమి ప్రభుత్వం తన మేనిఫెస్టోలో పొందుపరిచిన 6 గ్యారెంటీల్లో భాగంగా అన్నా క్యాంటీన్లను, ఏపీఎస్ ఆర్టీసీల్లో మహిళలకు ఉచిత ప్రయాణం, తల్లికి వందనం అనే 3 పథకాలు ఆగస్టు 15వ తేదీన ప్రభుత్వ సెక్రటరియట్లో ఫ్లాగ్ హాస్టింగ్ చేసిన తర్వాత CM చంద్రబాబు నాయుడు గారు అయితే సంతకాలు చేసి అమలు చేయబోతున్నట్టు తెలిపారు. ఇందుకోసం గత కొద్ది రోజులుగా CM చంద్రబాబు నాయుడు గారు పలు శాఖల అధికారులతో సమీక్షలు నిర్వహించి ఆయా శాఖల ద్వారా సంబంధిత నివేదికను తెప్పించుకున్నట్లు చెప్పారు. ఇటీవలే రవాణా, ఆర్టీసీ శాఖలపై కూడా జరిపిన సమీక్షలు మహిళలకు ఉచిత ప్రయాణం కోసం అధికారులతో ఇప్పటికే తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో అమలు చేసి ఉన్న విధానాలపై నివేదికను తయారు చేసి ఇవ్వాల్సిందిగా CM చంద్రబాబు నాయుడు గారు కోరారు. అదేవిధంగా తొలి విడతలో రాష్ట్ర వ్యాప్తంగా 100 అన్నా క్యాంటీన్లు ప్రభుత్వం 2024 ఆగస్టు 15వ తేదీన ఆంధ్రప్రదేశ్లో ప్రారంభించినట్లు పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లోని ఇలాంటి మరిన్ని అప్డేట్ కోసం నా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి. Thanks for watching.